Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. కాటుక కళ్ళు కలువల్లా విచ్చుకునే వేళ భయం నీ తోడై బజ్జుంటానంటే ఎట్టా ఒప్పుకుంటాను మిర్చి బేబీ, ఏదైనా నేనే కావాలా చెప్పానా, అంతా చూసుకుంటానే. కవ్వించే చూపులతో మత్తెక్కించే నవ్వులతో రివ్వున అమ్మడి దగ్గరికి వెళ్ళి అమాంతం తన మిర్చిని గాల్లోకి లేపేసి తీసుకొచ్చి మంచం మీద పడేస్తాడు. అమ్మడు సర్దుకుని పైకి లేచే లోపే, నేనుండగా భయం ఇక నీ దరిదాపుల్లో కూడా రాదు మిర్చి బేబీ, ఇక బజ్జో అంటూ మెత్తటి అమ్మడి పొట్ట మీద తలపెట్టి హాయిగా బజ్జుంటాడు. అంతే, ప్రాణం ఒక్కసారిగా ఆమెను వదిలిపెట్టి దూరంగా పారిపోయింది అనిపిస్తుంది. బిగుసుకుపోయిన లక్క బొమ్మలాగా కింద ఉన్న పరుపుకి గట్టిగా వెన్నుని నొక్కి పెట్టేసి ఊపిరిని ఉక్కపెట్టేసింది. అంత పెద్ద మంచం మీద అమ్మడిని ఒక పక్కన పడుకోబెట్టి బరువుగా ఉన్న అతని తలని పొట్ట మీద పెట్టాడు. అమ్మడి ముఖం కనిపించేలా ఆ పక్కకు తిరిగి పడుకున్నాడు. కింద చేతిని అతని దగ్గరే ఉంచుకుని పై చేతిని ఆమె పొట్ట మీద అతని ముఖానికి దగ్గరగా పెట్టుకున్నాడు. అతను అలా పడుకునేసరికి బిగపట్టిన ఊపిరి వల్ల పొట్టపాకమంతా నొక్కి పెట్టినట్లు లోపలికి వెళ్ళిపోయింది. భయంతో ఎదగిరులు ఉప్పొంగి కనిపిస్తున్నాయి. కళ్ళు తెరిచే ఉంది, కానీ కనుపాప కూడా ఎటూ కదలకుండా నిలువునా నిలిచిపోయింది. ఊపిరి తీసుకుంటుందో లేదో అన్నట్టుంది. అతని చర్యకి ఏమీ తెలుసుకోలేని విధంగా స్తంభించిపోయింది. చీరతో ఎక్కడికక్కడ అందంగా ఇమిడిపోయిన అమ్మడి శరీరంలోని మార్పులు తెలియనివి కాదు, తెలుస్తున్నా కూడా తెలియనట్టు వదిలేసేవాడు కూడా కాదు. ప్రతిదీ నచ్చుతుంది, ప్రతిదీ బాగుంది, అదంతా తన వల్లే అన్న ఆలోచన ఇంకా బాగుంది. తలపెట్టి పడుకుంటేనే ఇలా అయిపోయింది, మొత్తంగా నన్ను మోయాలి అంటే ఏమైపోతుందో నా మిర్చి బేబీ. కొన్ని క్షణాలు ఇష్టంగా అలా చూసుకుంటూ నెమ్మదిగా తల మాత్రమే పైకెత్తి మంచం మీద పడేసినట్టు ఉన్న అమ్మడి చేతిని అతని చేతిలోకి తీసుకుంటాడు. నెమ్మదిగా ఆ చేతిని ఒత్తిపట్టి లాగుతున్నాడు. లాభం లేదు, అమ్మడిలో చలనం లేదు. అసలు అమ్మడికి ఏమాత్రం తెలియడం లేదు. అమ్మడి పరిస్థితికి ముసిముసిగా నవ్వుకుంటూ, ముట్టుకుంటే ముడుచుకుపోయే మొగలి పువ్వు లెక్క రేపు సరస విరహార ఆటల్లో నా మిర్చి బేబీని ఎంత సున్నితంగా చూసుకోవాలో అని తలుచుకోగానే అతని మనసుకి గిలిగింత పెట్టినట్లు అనిపిస్తుంది. బాగుంటుందిలే అనుకుంటూ అలాగే డొల్లుకుంటూ పైకి వెళ్లి అమ్మడి ముఖం మీద ముఖం పెట్టి చూస్తున్నాడు. చల్లం మర్చిన చకోర పక్షిలా కళ్ళు తేలేసుంది. దగ్గరగా వచ్చిన గౌరీ ఊపిరి తగులుతుండడంతో నెమ్మదిగా గుడ్లు మాత్రమే పక్కకు తిప్పి గౌరీని చూస్తుంది. చూస్తుందంతే, మిగతా సెన్సెస్ ఏవి ఇంకా అమ్మడి స్వాధీనంలోకి రాలేదు.
ఇంత చిన్నదానికి ఇలా బిగుసుకుంటే ఎట్టా? ఇలాగే ఊపిరున్నంత వరకు నీతోనే ఉండాలా? ఇలా ఇప్పుడే ఊపిరిని కట్టేసి భయపెట్టు మాకే నన్ను అంటూ అమ్మడి చెంపల మీద వేళ్లతో నెమ్మదిగా తడుతూ, మిర్చి బేబీ తెలుస్తుందా అని అడిగాడు తన్మయత్వంతో. గురుడి మాటలకి గుండెల్లో గంట కొట్టడం మొదలవుతుంటే గొంతులోని ఊపిరంతా ఒక్కసారిగా బయటకు వదిలేస్తూ దిగ్గున పైకి లెగవబోయింది. ఒళ్ళంతా కరెంట్ షాక్ కొడుతున్నట్టు తిమ్మిరి తిమ్మిరిగా సన్నటి వణుకు పుడుతుంటే భయం, కంగారు, తత్తరపాటు, హడావిడి అసలు అది ఏంటో కూడా అమ్మడు గమనించలేకపోతుంది. ఎన్నో ఎన్నెన్నో వెంటపడి తరుముతున్నట్టే ముందు అర్జెంటుగా గౌరీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. ఎంత దూరంగా కుదిరితే అంత దూరం ముందు పారిపోవాలంతే. అలా అంత వేగంగా లేచింది. అమ్మడనుకుంటే అవుతుందా? అలా లేచిందో లేదో అమ్మడి నడుం చుట్టూ చేత్తో చుట్టేసి, ఓయ్ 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 ఎక్కడికి మిర్చి బేబీ అంటూ అమాంతం మళ్ళీ దిండు మీద పడేస్తాడు. ఈసారి రెండు భుజాల మీద రెండు చేతులు వేసి అదిమి పట్టేసుకున్నాడు. ఎటూ కదలడానికి లేదు. అమ్మడి పక్కనే మోకాళ్ల మీద కూర్చున్నాడు. గురుడు ఎదురుగా అలా ఉండి పట్టుకునేసరికి మంచానికి బిగించి వేసి కట్టినట్టుగా మొత్తంగా బాడీ అంతా స్తబ్దుగా అయిపోతుంటే గోడలో మేకుదించినట్టు తల మాత్రం దిండులోకి గట్టిగా నొక్కేసుకుంటూ భయం భయంగా చూస్తుంది అమ్మడి ముఖం పైన ఉన్న గౌరీ ముఖాన్ని. కాళ్ళు చేతులు చల్లగా చచ్చుబడిపోతుంటే అతి కష్టంగా గొంతు పెకిలించుకుంటూ గౌరీని వదలమని అడగడానికి ప్రయత్నిస్తోంది. గ గ గ గ వణుకుతున్న గొంతుతో ఆ ఒక్క అక్షరం మాత్రమే జపిస్తూ ఉంది. అంతకుమించి రానంటుందే పాపం ప్రయత్నిస్తుంది. ఎంత కష్టంగా ఉందో అమ్మడి అవస్థకి. అసలే అంతకుముందు బాగా నవ్వించి నవ్వించి ఉందేమో, మళ్లీ విపరీతంగా నవ్వొస్తుంటే అలా నవ్వుతూనే ఆమె భుజాలు వదిలేసి వెంటనే అమ్మడి కింద నుంచి చేతులతో చుట్టేసి పైకి లేపి గుండెలకి హత్తుకున్నాడు. నడుం వరకు పైకి లేచిన శరీరం గౌరీ చేతుల్లో ఒదిగిపోయి అతని గుండెల్లో దూరిపోయింది. ఓయ్ మిర్చి బేబీ, నేను నీ భయానికి మందు వేయాలి అనుకున్నా. ఇలా నువ్వే నన్ను భయపెట్టేస్తే ఎట్టా మిర్చి బేబీ? కాసేపు కూడా కుదురుగా ఉండలేవా నువ్వు అని చిరుకోపంతో కసురుకుంటూ అమ్మడిని గట్టిగా కౌగిలిలో బంధించేసుకుంటున్నాడు. అసలు చెయ్యాల్సిందంతా చేసేసి ఎంచక్కా ఎదురు కసురుకుంటున్న గురుడి మాటలకి ఇంకొకరైతే కోపంతో గూబ గుయ్యమనిపించేవాళ్లేమో. పాపం అమ్మడి పరిస్థితి అధ్వానంగా ఉంది. గౌరీ భుజాల మీద పైజామాని గట్టిగా గుప్పెట్లో బిగించి, ఏ ఏ రకమైన అల్లరి ఇది? ఏ ఏ రకమైన మందు? ఇలా చేస్తారా గౌరీ? నీ వల్లే భయమైతే నువ్వే నా నాతో పడుకుంటావా? కాదు కాదు, నా నా మీద నా మీద పడుకుంటావా? భయానికి రాను అంటున్న గొంతుకు ధైర్యాన్ని మిళితం చేసి ఒక్కొక్క అక్షరాన్ని అరువు తెచ్చుకుని నత్తి నాగమ్మలాగా అడుగుతుంది. అసలే గౌరీని దూరంగా పెట్టాలన్న ఆలోచనతో సతమతమవుతున్న అమ్మడికి ఇప్పుడు గౌరీ చేసే పనులు మరింత భయాన్ని కల్పిస్తున్నాయి. ఆ సందిగ్ధంలో ఇదంతా చాలా కష్టంగా అనిపిస్తుంది. మామూలుగా అయితే ఇబ్బంది పడేదేమో, కానీ ఇప్పుడు అలా కాదు కదా, అందుకే ఇంతలా అల్లాడిపోతుంది. అందులోనూ అతని గొంతు వినాలని అల్లాడిపోయే ప్రాణాన్ని అతన్నే చూడాలని తప్పించే మనసుని, అతని చిన్న స్పర్శకే పరవశించిపోతున్న తనువును ఏ విధంగా కట్టడి చేయాలో తెలియక ఎంతగానో కష్టపడుతున్న ఆమెకు ఇదంతా నిజంగా భరించలేనంత భారమే. ఆమె మనసులోకి తొంగి చూస్తే ఇదంతా అర్థం చేసుకోవడం గౌరీకి క్షణకాలం పని. కృతజ్ఞత, ఇష్టం, నమ్మకం, ప్రేమ వీటన్నింటినీ మధ్య అతని ఆలోచనలు తచ్చాడుతున్నాయి. అందుకే అవసరాన్ని బట్టి, అనుకూలతను బట్టి చనువు పెంచుకుంటూ అమ్మడికి దగ్గరవుతున్నాడు. అనుక్షణం అమ్మడి మనసును నిశితంగా గమనిస్తూ, ఆ భావాలను సున్నితంగా పఠిస్తూ తన ప్రేమాక్షరాలను అమ్మడి మనోఫలకంపై దిద్దుతున్నాడు. నీ భయానికి కారణం నేనే అయినప్పుడు దాని మందు కూడా నేనే అవ్వాలి కదా మిర్చి బేబీ. ఇది అల్లరి కాదు, అచ్చమైన స్వచ్ఛమైన ప్రేమ మందు. నువ్వు మంచి పిల్లవే, కానీ చిన్న పిల్లవి కాదు కదా. అన్నీ విడమర్చి చెప్పాలంటే ఎట్టా మిర్చి బేబీ? అక్కడికే ఓపిగ్గా చెప్పా, చక్కగా బజ్జోవాలి కదా, మళ్ళీ లేచి గోల చేస్తున్నావు అని ముద్దుగా కసురుకుంటూ అమ్మడి భయానికి ప్రేమతో ప్రేమ మందు వేస్తున్నానని చెప్తున్నాడు మాధుర్యంగా. ప్రేమ మందా అంటుంది విస్మయంగా, అలాగే అతని చేతుల మధ్య ఉండి. గౌరీ, నాకిదేమీ వద్దు, ఇలా ఇదంతా అసలు బాగోలేదు. నువ్వు నేను ఒకే గదిలో ఇలా ఇలా ఓఫో, నువ్వు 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 ముందు బయటికి వెళ్ళు అంది అలాగే కంగారు పడుతూ. కంగారుతో హడలిపోతున్న కాంతామణిని నెమ్మదిగా తన నుంచి విడదీసి చేతుల్లోకి అమ్మడి ముఖం తీసుకుని, నేనిక్కడే ఉంటా, నీ భయం నీ నుంచి పూర్తిగా పోయే వరకు ఒక్క రాత్రి కూడా నేను వదిలిపెట్టకుండా ప్రతిరోజు మందు వేస్తా. ఈ గదే ఇక మీదట మన గది, మాట్లాడకుండా బజ్జో అని మెత్తటి వార్నింగ్తో అమ్మడి భుజాలు పట్టుకొని వెనక్కి పడుకోబెట్టేస్తాడు. పసిపిల్లలాగా పట్టుకుని పడుకోబెడుతున్న గౌరీ ముఖాన్ని కన్నార్పకుండా చూస్తుంది. అతను వెళ్ళడు అని అర్థమవుతుంటే మనసులో గుబులు రేగుతుంది. ఏదో చేస్తాడన్న భయం కాదు, ఏమీ చెయ్యడని నమ్మకం పరిపూర్ణంగా ఉంది. ఆమెది దూరంగా ఉండాలని ఆత్రం. ఇప్పుడు ఈ క్షణం కూడా ఆమె మనసులో ఉన్న ప్రేమ అంతా అతనికి చెప్పేసి గట్టిగా అతన్ని కౌగిలించుకోవాలనిపిస్తుంది. ఇష్టంగా అతన్ని తనివి తీరా చూసుకోవాలనిపిస్తుంది. ఇలా తన బలహీనతతో బయటపడిపోతాను అన్న భయం, దగ్గర కాకూడదన్న నియమం. లేదు, ఇక్కడ ఉండకూడదు. ఈరోజు నేను ఉండనిస్తే ఇక ప్రతిరోజు ఉంటాడు, ఎలాగైనా పంపించేయాలి అని బలంగా నిర్ణయించుకొని, గౌరీ అంది నెమ్మదిగా. అతనికి ఏదో విధంగా చెప్పి పంపించేయాలని మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. అమ్మడు చెప్పేదేంటో ముందుగానే గ్రహించిన గౌరీ మాట్లాడొద్దు అంటూ ఆమె పెదవుల మీద చూపుడు వేలు నిలువుగా పెట్టేశాడు. అమ్మడిని అలా చూస్తున్న గౌరీకి ఆమె రూపం ఎంతగా ఆకర్షిస్తుందో ఆమె అమాయకత్వం అంతకన్నా ఎక్కువగా మురిపిస్తుంటే మోచేతుల మీద శరీరాన్ని నిలిపి ముందుకు సాగి అమ్మడి నుదురు మీద మృదువుగా ముద్దు అద్దాడు. ఆ స్పర్శని అనుభూతి చెందుతూ కళ్ళు మూసేసుకుంటుంది. ముద్దు పెట్టి తిరిగి అమ్మడిని చూస్తూ, నీకు దూరంగా ఉండటం అనేది నాకు చాలా కష్టమైన విషయం మిర్చి బేబీ. అయినా నీకోసం కొద్ది రోజులున్నా ఇక నా వల్ల కాదు తెలుసా నీకు. ఈడ అని వేలు పెట్టి ఆమె గుండెల వైపు చూపిస్తూ, ఈడ తలపెట్టి పడుకోవాలనుంది. నీ గుండె చప్పుడు వింటూ నీ ఊపిరిగా నేనవుతూ ఈడ పడుకోవాలనుంది. కాని నీకోసమే కష్టంగా ఆపుకుంటున్నా, అందుకే బొచ్చు మీద బజ్జున్నా. నా కష్టం నీకు తెలియడం లేదు మళ్ళా. నీ అంతట నువ్వు ఇది నీ స్థానం గౌరీ అని నీ రెండు చేతులతో నా తలను అక్కడికి చేర్చుకున్న రోజు పడుకుంటా. అప్పటి వరకు నేను ఇబ్బంది పెట్టను. అలా చెప్తూనే జరిగిన దానివల్ల జారిపోయిన బంగారు గొలుసు అమ్మడి మెడ పక్కన కిందకు పడిపోయింది. దాన్ని వేళ్లతో అందుకుని తిరిగి సరిగ్గా అమ్మడి గుండెల మీద పెడుతున్నాడు. చెబుతున్న అతని ఆశ అతని కళ్లల్లో కనిపిస్తుంటే అలాగే చూస్తూ వింటుంది. మధురంగా వినిపిస్తున్న అతని గొంతు, మనోహరమైన అతని రూపం చూస్తూ వింటుంది. ఆవహించిన భయం నెమ్మదిగా ఆవిరైపోతుంటే అతని మాటల్లో లీనమైపోతుంది. వెల్లకిల్లా పడుకున్న అమ్మడి ముఖం మీద దగ్గరగా ముఖం పెట్టి గౌరీ బోర్లా పడుకున్నాడు. రోజూ దగ్గరగా ఉంటే ఇలాగే మాట్లాడేవాడేమో. ఈరోజు అతని మాటలు వింటుంటే ప్రతిరోజు ఇలాగే ఉంటే బాగుండు అనిపిస్తుంది అమ్మడికి. నువ్వంటే నాకు చాలా ఇష్టం మిర్చి బేబీ. ఇందాక నువ్వు నన్ను నవ్వించావు చూడు, అలా చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా నవ్వలా. అలా నవ్వుతూ ఉంటే ప్రతి మనిషికి స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. అలాంటి జీవితమే కావాలనుకుంటారు. ఇలా నా జీవితంలో స్వర్గమై నువ్వు ఎదురుగా ఉంటే ఎట్టా దూరంగా పెడతా? స్వర్గం ఎవరైనా వదులుకుంటారా? నేనంత పిచ్చోణ్ణి కాదు. నా మిర్చి బేబీతో ప్రతిరోజు ఇలా స్వర్గంలోనే ఉంటా అని నిక్కచ్చిగా చెప్తూ, ఈ రాత్రికి ఇది చాలు, మరీ ఎక్కువగా చెప్పాననుకో మళ్ళీ నిద్ర కూడా రాదు, ఇక బజ్జు అంటూ మళ్ళీ డొల్లుకుంటూ ఆమె పొట్ట వరకు చేరి పొట్ట మీద తలపెట్టి పడుకుంటాడు.
అతని మాటలకి ఆమె నోరు మూగబోయింది. మనసు బరువుగా మారిపోయింది. నెమ్మదిగా తల మాత్రం పైకెత్తి అటు తిరిగి పడుకున్న గౌరీని వెనక నుంచి చూస్తూ అలాగే వెనక్కి వాలిపోయింది మళ్ళీ. స్వర్గం ఎవరు మాత్రం కోరుకోరు గౌరీ. నీతో ఉన్న ప్రతి క్షణం ఎవరికైనా అలాగే ఉంటుంది. ఈ స్వర్గం మరొకరిది. ఆ విషయం నీకు తెలుసు కూడా. మౌనంగా మనసులో అనుకుంటున్న ఆ మాట అక్కడితో ఆగిపోతుంది. అంతకు మించి నాది కాదు అన్న ఆలోచన ఆమె మనసు అంగీకరించడం లేదు. భారంగా ఊపిరి వదులుతూ కళ్ళు మూసేసుకుంటుంది. అటు దామిని ఇటు గౌరీ ఆలోచనలతో తలమునకలవుతూ అలాగే ఉండిపోతుంది. ఇటు తిరిగి పడుకున్న గౌరీ చీర అంచుల చాటు నుంచి కనిపిస్తున్న అమ్మడి పాదాలను, వాటికున్న పట్టీలను చూస్తూ నెమ్మదిగా ఆ పట్టీల మీద వేలు పెట్టి కదిలిస్తూ ఎప్పట్లా వాటితో ఊసలాడుతున్నాడు. కాలు పట్టీలతో ఆడుతున్నది తెలుస్తున్నా వద్దని చెప్పలేదు. నీకిష్టం లేదని నా ఇష్టం చూపించకుండా ఉండలేను అన్న కాన్సెప్ట్తో క్లాస్ పీకి మరో గంట ఆడుకొని విసిగిస్తాడని ఇక ఏమాత్రం కదలకుండా మెదలకుండా అలాగే ఉండిపోతుంది. అతని ఆలోచనలతో అలా ఎప్పటికో నిద్రలోకి జారిపోతుంది. అమ్మడు పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక నెమ్మదిగా ఆమె పొట్ట మీద నుంచి లేచి ఆమె పక్కకు చేరిపోతాడు. కదిపితే మళ్ళీ లెగుస్తుందని అమ్మడిని కదపకుండా ఆమె పొట్ట మీద మాత్రం చేయి వేసుకుని ఆమెకు దగ్గరగా చేరి పడుకుంటాడు. అమ్మడి తలలోని పూల సుగంధాలు ఆస్వాదిస్తూ తన మిర్చి తనతో ఉంది అన్న ఒక మధురమైన భావనలో అలా తన ఇష్టసఖిని ప్రియంగా చూసుకుంటూ ఎప్పటికో కళ్ళు మూసుకుంటాడు. తిరిగి తెల్లవారుజాము కళ్ళు తెరిచేసరికి ఎదురుగా అమ్మడిని చూస్తూ కూర్చున్నాడు గౌరీ. ఉలిక్కిపడి లేచి గబుక్కున మంచం దిగేస్తుంది. రాత్రంతా పక్కన పడుకున్నాను అన్న ఆలోచనతో గుబులుగా అతన్ని చూస్తూ వడివడిగా వాష్రూమ్ వైపుకి పరిగెడుతుంది. తిరిగి అమ్మడు బయటకు వచ్చేసరికి తలుపు పక్కనే గోడకు ఆనుకుని నిలబడి ఆమె కోసమే ఎదురు చూస్తున్నాడు గౌరీ. తననే చూస్తున్న అతన్ని ఇబ్బందిగా చూస్తూ అసలేం మాట్లాడాలో కూడా అర్థం కాక నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోతుంది. కంగారు పడక మిర్చి బేబీ, గుడికి పోవాలా, చాలా పనులున్నాయి, వేరే ఆలోచనలు చేయకూడదు మళ్ళా అని చిలిపి నవ్వుతూ కవ్విస్తూనే త్వరగా కాని అంటూ అలాగే నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. నేనా వేరే ఆలోచనలు చేశానా భగవంతుడా అని భారంగా నిట్టూరుస్తూ స్థాను అయిపోయి కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోతుంది అతని మాటలకి. గౌరీ నేరుగా ప్రస్తుతం ఉంటున్న అతని గదికి వెళ్లి అక్కడ ఉన్న అతని బట్టలన్నీ మూట కట్టేస్తున్నాడు. బారెడు పొద్దుక్కిదాకా నిద్రలేచే అలవాటు లేని చిన్నోడు హాయిగా ఒక్కడే మంచం మీద అడ్డదిడ్డంగా పడుకున్నాడు. అర్ధరాత్రి దాటేదాకా అక్కడే గడిపిన నిద్రలో కూడా వల్లి పాపనే పలవరిస్తున్న చిన్నోణ్ణి వెధవ చెప్తే వినడు, పక్కనుంటే ఈ కష్టం ఉండదుగా అని విసుక్కుంటూ మూట కట్టిన బట్టలు తన వస్తువులు మొత్తం పట్టుకుని మళ్ళీ అమ్మడి గదికి వచ్చేస్తాడు. కాదు కాదు మన గది అని రాత్రి చెప్పిన ఒకప్పటి తన గదికి వచ్చేస్తాడు. గదిలోని స్నానాల గది నుంచి వస్తున్న నీటిని గదిలోని స్నా గదిలోని స్నానాల గది నుంచి వస్తున్న నీటి చప్పుడు వింటూ, నా మిర్చి బేబీ స్నానం చేస్తుంది, త్వరగా పూర్తి చేయాలి అని తీసుకొచ్చిన బట్టలన్నీ కబోర్డ్స్లో వేగంగా సర్దేస్తున్నాడు. అక్కడ మడత పెట్టి పెట్టిన బట్టలన్నీ జాగ్రత్తగా అలాగే తెచ్చేసరికి మొత్తం పొంతల వారీగా తీసి పైన పెట్టేస్తున్నాడు. ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న కబోర్డ్స్ మొత్తానికి ఇద్దరి బట్టలతో నిండుగా కలకలలాడుతున్నాయి. అంతకు ముందు వరకు అంతకు ముందు వరకు ఉన్న అమ్మడి బట్టల బ్యాగ్ రెక్కలు వచ్చి బయటకు ఎగిరి వెళ్లిపోయింది. ఆ తరువాత వచ్చిన చీరలన్నీ ఒక పక్క అందంగా దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు వాటితో పాటే మరో పక్క తన బట్టలు. బాగుంది అని చూసి మురిసిపోతున్నాడు. అదంతా చూస్తున్న అమ్మడు అతనికి నాలుగడుగుల దూరంలో అర్థం కాని సందిగ్ధంలో కిమ్మనకుండా నిలబడిపోయింది. స్నానానికి బట్టలు స్నానానికి బట్టలు తీసుకుని వెనక్కి తిరిగిన గౌరి ఎదురుగా విగ్రహంలా ఉండిపోయిన అమ్మడిని చూస్తూ నవ్వుకుంటూ దగ్గరికి వెళ్తాడు. ఆ గది ఈ గది అని ప్రతిరోజు తిరిగి కష్టపడకుండా అన్నీ ఒక చోటికి చేర్చేశాను. ఇక మొత్తం మన గదిలోనే స్నానానికి పోయొస్తా, త్వరగా తల ఆరబెట్టుకో అని అమ్మడి ముక్కు మీద చిటిక వేసి టీవీగా స్నానాల గదిలోకి దూరిపోతాడు. ఇక మొత్తం ఎక్కడేనా అనుకుంటూ పొద్దు తిరుగుడు పువ్వులా అటు నుంచి ఇటు తిరిగి వెళ్తున్న గౌరీని బొమ్మలా చూస్తూ అలాగే నిలబడిపోయింది. ఓయ్ మిర్చి బేబీ, నువ్వు కానిస్తావా వచ్చాక నన్నే చేయమంటావా అని లోపల నుంచి వినిపించిన వార్నింగ్ లాంటి పలకరింపుతో దుడుకుగా డోర్ వైపు చూస్తూ, మొత్తం ఎక్కడే అంటే దూరంగా పెట్టాలంటే మొత్తంగా దగ్గరైపోతున్నాడు. భగవంతుడా, ఏంటి నాకీ పరీక్ష అని తలుచుకుంటూ వడివడిగా గదిలో నుంచి బయటకు పరిగెడుతుంది. దేవుడి గదిలో ఉన్న ఆయన్ని త్వరగా దారి చూపించమని వేడుకోవాలి కదా, నేరుగా వెళ్లి ఆయన ముందు మోకరిల్లుతుంది సాయం చేయమంటూ అర్థిస్తూ. నువ్వు ఏ దారిన వెళ్ళినా నీ దారి ఇదే, చేరవలసిన చోటుకే చేరావు అని ఆ దేవుడే చెప్తున్నాడేమో. భయంతో మూసిన కళ్ళు తిరిగి దూరంగా పెట్టాలనుకుంటున్న వ్యక్తి మునివేళ్ల స్పర్శతో తెరుస్తుంది. పక్క నుండి ప్రతిరోజు పెడతాలే, నువ్వు మర్చిపోయినా కూడా అంటూ అంటూ కుంకుమ అద్దుతున్నాడు అమ్మడి నుదుటిన. మరీ ఇంతసే మరీ ఇంతింతసేపు ఆ దేవుడితో మాత్రమే ముచ్చట్లాడకపోతే కాసేపు నాతో కూడా ముచ్చట్లాడొచ్చు కదా, నా దగ్గర మరీ పిసినారితనం చూపిస్తున్నావు అని ఉడికిస్తూ ఒంటి మీద పంచి సరిచేసుకుని పక్కన కూర్చుంటాడు. నిన్నాపలేను, నీ నుంచి పారిపోలేను. అక్షర సత్యంగా తెలుస్తుంటే అతని మీద నుంచి చూపు దేవుడి మీదకు మళ్లిస్తుంది.
తెలిసిన మనసుని అతనికి తెలుపలేను. దూరం అంటున్న కొద్దీ మరీ దగ్గరికి చేరుస్తున్నావు. ఏం చేస్తున్నావు స్వామి అని దీనంగా దేవుణ్ణి చూస్తూ పూజ పూజ మొదలు పెడుతుంది. కనిపిస్తున్న అతని ప్రేమను అంగీకరించలేక బయట పెట్టకూడదనుకున్న ప్రేమను భద్రంగా గుండెల్లో దాచుకుంటూ పూజ పూర్తి చేసి అతనికి హారతి అందించి కష్టంగా అక్కడి నుంచి బయటపడుతుంది. కానీ గౌరీ వదల్లేదు, ఆమె వెంటే అనుసరించాడు. ఈ రోజు పూజకి ఆమె ఎంచుకున్న సామానంతా బండిలో సర్దించి ఆమె పనుల సాయంగా వెంటే ఉన్నాడు. మిర్చి, డ్రెస్ మార్చుకుని చీర కట్టుకొస్తే బయలుదేరదాం, మళ్లీ గుళ్ళో జనం పెరిగితే ఇబ్బంది పడతావు, ఇక ఇవి నేను చూసుకుంటా, త్వరగా వెళ్ళు అంటూ త్వరపెట్టి అమ్మడిని పంపించేస్తాడు. ఓయ్, జడ లూజ్గా అల్లి నిండుగా పూలు పెట్టు, అలాగే కళ్ళకి కాటుకు కూడా, తేడా వస్తే ఊరుకోను మళ్ళా అని మళ్ళీ వెనుక నుంచి ముద్దుగా హెచ్చరిస్తున్నాడు. మనసుని మెలిపెట్టే అతని కొంటె నవ్వుకి వద్దన్నా వణుకు పుట్టించే అతని గొంతులోని వాడికి చెప్పింది విని బుద్ధిగా సరే అని తలాడించి చేయకపోతే దగ్గరుండి చేయిస్తాడు, పైగా చీర కట్టడం కూడా వచ్చు అని తెలిసిందే. తలుచుకుంటూ తడబడుతూనే లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ తను చెప్పినట్టే రెడీ అయి వచ్చిన అమ్మడిని ఇష్టంగా చూసుకుంటూ గర్వంగా చిరునవ్వుతో చెయ్యందించి అమ్మడిని జీబెక్కిస్తాడు. వెంట ఉన్న వారినందరినీ వద్దని వారిస్తూ తను మాత్రమే ఒంటరిగా అమ్మడితో కలిసి గుడికి బయలుదేరతాడు. అక్కడ గురుడి కోసం బాబాయిలు ఎదురు చూస్తున్నారు కదా, అందరికీ తెలిసేలా అల్లరి చేయటం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ప్రశాంతంగా పని ముగించుకోవాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. అప్పుడే తెలతెలవారుతూ పూర్తిగా కరిమబ్బులు వీడని ఆకాశం ప్రశాంతంగా చల్లగా పలకరిస్తుంటే హాయిగా చూస్తూ కూర్చుంది రాధిక. గూటిని వీడిన పక్షులు ఆకాశ గగనాన గుంపులుగా తమ గమ్యం వెతుక్కుంటూ అందంగా ముందుకు సాగిపోతున్నాయి. ఎంత ఎత్తు ఎగిరినా ఎంత దూరం సాగినా తిరిగి చేరే గమనం తోడు నిలిచిన వారి చెంతే. అలసి చేరి ఆలంబన కోరేది వెంట ఉన్న వారి చెంతే. నీ వెంట నేనే ఇక్కడ వరకు ఉంటా తోడై, నా ఊపిరిగా నీవై ఉంటావా నాతో చెప్పు అంటూ ఆర్తిగా అడుగుతున్న అతని కళ్ళల్లోకి చూస్తుంటే, చెప్పు నీవే నా సర్వం అని, మనసులో ఉన్నది నీ రూపం అని, ఎప్పుడు నిలిచావో తెలీదు అని, మొత్తంగా నీవైపోయావు అని లోపల మనసు పోరు పెడుతుంటే ఎదురుగా ఉన్న అతన్ని నేరుగా చూడలేక కనుపాప కూడా కసురుకుంటుందేమో గిరుక్కున తల తిప్పేసింది. మనసు గొంతు ఊరుకో అంటూ నొక్కేస్తుంది. మారు మాట్లాడకుండా సాగే పయనంలో భారంగా మునిగిపోతుంది. పర్లేదులే మిర్చి బేబీ, అప్పుడప్పుడు వింటున్నావు కదా, నెమ్మదిగా చెప్దువుగానిలే.
కవిత బాగుందని చెప్పడానికి కూడా అహం అడ్డమే అమ్మడికి. ఒక్క మాట చెప్తే నీ నోటి ముత్యాలేమన్నా రాలిపోతాయా అని వెక్కిరిస్తూ కవితను మధ్యన పెట్టి అసలు విషయం పక్కన పెట్టి ఉడికిస్తూ గుడి ముందు బండి బ్రేక్ వేస్తాడు. అడిగేదేంటో తెలుసు కూడా తనని వెక్కిరిస్తున్న గౌరీని కసురుగా చూస్తూ ఈ మధ్య అలవాటు చేసుకుంటున్న విసురుతో బండి దిగేస్తుంది. గౌరీ మాటలకి ఎందుకో తనకే తెలియకుండా కోపం వస్తుంటే అతనికి దూరంగా వెళ్లాలనే ఆత్రంతో గబగబా నడుచుకుంటూ జీప్ దిగిన వెంటనే గుడి మెట్ల వైపుకి వెళ్తుంది. బారు జడ ఉంటే బాగుండేది. ఆ పక్కకి ఈ పక్కకి వయ్యారంగా ఊగుతూ విసురుల వేడిలో ఊరిస్తూ ఉండేది. జగనసీమను ఏలే వయ్యారి వాలు జడ వంపుల్లో తిరగలేక ఇంపుగా నిన్ను కసురుకుంటుందేమో అని వేగంగా నడుచుకుంటూ వెళ్లిపోతున్న అమ్మడిని వెనక నుంచి కొద్దిగా అటు ఇటు కదులుతున్న జడను చూస్తూ కవ్విస్తున్నాడు. అతని మాటలు వినిపిస్తుండగా ఠక్కున ఆగిపోయి చటుక్కున వెనక్కి తిరుగుతుంది. వేళ్లతో పట్టి మెలి తిప్పుతున్న మీసం మాటున గుంభనంగా నవ్వుతూ జీబ్లో అలాగే కూర్చొని చూస్తున్నాడు. అతను అల్లరి చేస్తుంటే కోపం వస్తున్నా పైకి చూపించలేక, గౌరీ ఇది గుడి, అల్లరి చేయటం ఆపు అని అతన్ని మెల్లిగా వారిస్తూ మళ్ళీ వెనక్కి వస్తుంది జీప్లో ఉన్న వాటిని తీయడానికని. అమ్మాయి గారు వస్తువులు పట్టుకోగానే ఒక్క ఉదుటున దూకినట్టే కిందికి దిగి అమ్మడిని వారిస్తూ, ఈ బరువులు మోయవలసింది నేను, కాస్తో కూస్తో ఇప్పటి నుంచి అలవాటు చేసుకో నన్ను మోయడానికి అంటూ అమ్మడి చేతుల్లోవి అందుకుంటాడు. అందంగా నవ్వుతూ తనని ఏడిపిస్తున్న గౌరీని అసలు చూడలేక ఏడుపు మొహం పెట్టుకుంటూ పక్కకు తిరిగిపోతుంది. అలిగి నుంచున్న అమ్మడిని, ఓయ్ మిర్చి బేబీ, ఏంటి ఇక్కడే ఉంటావా, పద లోపలికి వెళ్దాం అంటూ నెమ్మదిగా అమ్మడి భుజం మీద తన భుజంతో తడుతున్నాడు. నువ్వు నన్ను గుడికి తీసుకొచ్చావని గుర్తుందా? ఇలా మాట్లాడుతూ కూడా గుడికి వెళ్తారా? ఒక్కటన్నా ఒక్క మాటన్నా సరిగ్గా మాట్లాడుతున్నావా? ప్రతీది కూడా దానికే లింకు పెడుతున్నావు. నాకెంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా? నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.